కొమ్ము శనగలు డాబా పైన ఎండపెట్టేస్తే అందులో ఉండి తడి మొత్తం పోతుందని నేను డాబా పైకి తెచ్చి కొమ్ము శనగల్ని ఆరపెట్టాము. సో ఈ శనగలు బాగా ఎండిపోయేవనుకోండి, అందులో వాటర్ ఉండకుండా అవి మనం బాగా ఉడకపెట్టుకొని తినొచ్చు, ఏవైనా చేసుకొని తినొచ్చండి. చాలా ఇష్టం నాకు కొమ్ము శనగలు అంటే. సో మీకు ఈ కొమ్ము శనగలు అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ డాబా పైన నేను కొమ్ము శనగలు ఆరపెట్టేశాను కదా, తర్వాత ఏం జరుగుతుందో చూడండి. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే తెలుస్తుంది. సరేనా? Thank you. తప్పకుండా చూడండి, మర్చిపోవద్దు. నేను ఎంత చక్కగా కొమ్ము శనగల్ని ఆరపెట్టాను కదా, ఏవి తినవేమో అనుకున్నాను. చూసారు కదా, వచ్చి అమ్మవారు స్టార్ట్ చేసింది తినడము. చూసారా ఎంత చక్కగా తింటుంది. అలా ఈ పావురమే ఇంతసేపు ఇన్ని గింజలు తిన్నది కదా. సపోజ్ నేను అలానే వదిలేస్తే సాయంత్రం కల్లా ఫినిష్ అయిపోతాయి. చూసారా ఎంత స్పీడ్గా తింటుంది. తినమ్మా మరి నీకోసమే కదా, అయినా అన్ని గింజలు మేమేం తినగలము, నువ్వు కూడా మాకు సహాయం చెయ్యు. నువ్వు ఒక్కదానివే తింటావా, ఇంకెవరినైనా తీసుకొస్తావా చెప్పు, పర్వాలేదు. నెమ్మదిగా తిను, ఏమనను. తీసుకొచ్చింది వాళ్ళ లవర్ను కూడా. అమ్మ అయినా ఈ కంగలేస్తే ఈ గింజలు మొత్తం తినేస్తే మేమేం తింటాం, బియ్యం తినండి మీ ఇద్దరు కలిపి, సరేనా? హే మీ ఇద్దరు లవ్ బర్డ్సా, సూపర్. బియ్యం తినండి. ఎందుకు అలిగావా నువ్వు? అయ్యో అలిగావా? బియ్యం తిను, పర్వాలేదు, అలగకు, నేను అస్సలు ఏమన్నాను, పర్వాలేదు. ఫ్రెండ్స్ చూసారా, రెండు పావురాలు ఎప్పుడు టెర్రస్ పైకి వస్తాయి. అక్కడ బియ్యం వేస్తుంది నా ఫ్రెండు. తినమ్మా తిను. చూడు నేనైతే దగ్గరగా తీసుకున్నాను వీడియో, కొంచెం జూమ్ పెట్టాను, భయపడుతుంది. అది భయపడుతుంది కానీ అప్పుడప్పుడు చేతిలో బియ్యాన్ని కూడా తింటుంది ఇది వచ్చి. తినమ్మా తిను, తినడం కోసమని నీకు సన్ రైజ్ కూడా. బియ్యం తింటుంది, అన్నం తింటుంది. చాలా బాగుంటాయి, సరదాగా అనిపిస్తాయి. వీటిదే ఈ ప్లేసు. రోజు వస్తాయి ఫ్రెండ్స్, రోజు వచ్చి ఏదో ఒకటి తిని వెళ్తాయి. చూసారా, అస్సలు భయపడకు, భయపడకుండా కడుపు నిండా తినేసి వెళ్ళు. సమ్మర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, వీలైతే వాటరు మనకి ఎక్కడైతే పక్షులు వస్తాయో అక్కడ ఆ ప్లేస్లో వాటర్ పెట్టండి, తాగుతాయి. మీకు వీలైతే అన్నం పెట్టండి, లేదంటే బియ్యమైనా వేయండి. వేసవికాలం వాటికి పళ్ళు పలహారాలు ఏం దొరకవు కదా.
పర్లేదు పావురం, నువ్వు తిను, నీకు ఏమనను, అస్సలు భయపెట్టను కూడా, సరేనా? నెమ్మదిగా తిను, గొంతులో ఉండిపోతాయి, వాటర్ కూడా తాగుదువు, నెమ్మదిగా తినాలి. నాకు వీలైనంత వరకు నేను వాటరు పెడతాను, మీకు కూడా వీలైనంత వరకు వాటర్ పక్షులకి పెట్టండి నీళ్ళు, సరేనా? ఇలా చాలా వస్తాయండి పావురాలు. చాలామంది పావురాలు చంపుకొని తినేస్తారు, నాకు బాధ అనిపిస్తుంది. ఈ రెండు పావురాలే కాదు, ఎక్కువ వచ్చేవి, బట్ ఇప్పుడైతే ఈ రెండే వస్తున్నాయి. కానీ ఇదిగో అస్సలు దీనికే భయం లేదు, కొంచెం కూడా భయం లేకుండా తింటుంది అని అంటే ఈమెనే. చాలా అంటే చాలా గ్రేట్ కూడా. నాకు చాలా సపోర్ట్ చేసింది. నేను వీడియో తీసుకుంటాను బంగారం అంటే, సరే నువ్వు వీడియో తీసుకో, నా పని నేను చేస్తాను అని బియ్యం తింటుంది. నేను అస్సలు ఊహించలేదు నేను అసలు ఈ వీడియో తీయగలనా ఇంతసేపు అని, కానీ నాకు ఇంత బాగా సపోర్ట్ చేసింది పావురము. ఇంత దగ్గర నుండి తీసాను. లవ్ you బా పావురం, లవ్ you. తినేసి బియ్యం మొత్తం తిను, బియ్యం మొత్తం తినేసి చక్కగా ఆడుకోవడానికి వెళ్ళు, సరేనా? ఎంత భయంతో తింటుంది కదా. అసలు మనకి అంత చివర్లో ఉండి అస్సలు భయపడట్లేదు. అదే గట్టు మీద మనం ఎక్కాం అనుకోండి, ఆల్రెడీ నేను ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాను, ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాను. అది ఒక కాలు బయట ఒక కాలు లోపల పెట్టింది, అయినా కానీ దానికి కొంచెం కూడా భయం లేదు. అదే మనకైతే అమ్మ ఇంకా పోస్తాము. తినేరా బంగారం, మొత్తం తినేసి. పావురం కలర్ చూసారా, చాలా బాగుంది, గ్రీన్ ఉంది, అసలు నెమలికి ఉంటుంది కదా అలా ఉంది కదా. పిక్ ఎలా వచ్చిందో చెప్పండి. నేను తీసిన ఫొటోస్ నాకైతే ఫోజ్ ఇచ్చింది. Thank you పావురం, thank you. బాగా తినేసే. అసలు ఇంత బాగా ఫోటోలు వస్తాయని కూడా నేను ఊహించుకోలేదు, అంత బాగా నాకు సపోర్ట్ చేసింది ఈ పావురం.